తూర్పుగోదావరి జిల్లా ముఖ్య పట్టణమైనటువంటి రాజమహేంద్రవరంలో నిన్న ఒక్కరోజు ఒక గంట కురిసిన వర్షానికి రహదారులన్నీ జలమయమై వరదలను తలపిస్తున్నవి. ఎంతో అభివృద్ధి చేశాం, మహాపట్టణముగా తీర్చిదిద్దాం, స్మార్ట్ సిటీగా అభివృద్ధి చేశామని చెప్తున్నటువంటి రాజకీయ నాయకులు, అధికారులు ఈ దుస్థితిని ఒక్కసారి పరిశీలించాలి. ఎటువైపు చూసినా రహదారులన్నీ జలమయమై రాకపోకలకు తీవ్ర అభ్యంతరకరంగా మారింది. పక్కనే ఉన్న గోదావరి రాజమహేంద్రవరం పట్టణంలో వీధులు గుండా ప్రవహిస్తుందా అనే భ్రాంతి కలిగిస్తుంది. ఈ యొక్క దుస్థితి నుండి రాజమహేంద్రవరం పట్టణమును కాపాడాలని పట్టణ ప్రజలు కోరుకుంటున్నారు.
ఒరే నువ్వు అంటానన్నావు దుబాయ్లాగా అయిపోద్ది అన్నావు.
దుబాయ్ మామూలు కాదు. జాగ్రత్త పిల్లలు, జాగ్రత్త. అనవసరంగా వచ్చామన్నా మనం. లారీ వాడే దేవుడు మనకి ఇవాళ. లారీ వాడే దేవుడు.
నువ్వు ఫస్ట్ గేర్లోనే పద, సెకండ్ గేర్.
ఫస్ట్ లారీ వాడే దేవుడు అని చెప్తున్నాను కదా.
జాగ్రత్తగా ఆఫీస్కి వెళ్ళిపోతాం.
బాబాయ్ బాబాయ్, అలా చూడనా?
సముద్రం.
చూడు చూడు.
అంతా.
బాబాయ్ బాబాయ్. బాబాయ్ బాబాయ్ బాబాయ్.
ఏ బండి ఏముందో కింద.
చూడు అటు.
లోపల ఆటో మునిగిపోయింది.
బండి చూడు.
కొట్టుకొచ్చేసింది అది పైనుంచి.
ఊరేరా ఆపేసాడు ఇక్కడ.
అయ్యి బాబు, మొత్తం అన్ని లోపలికి వెళ్ళిపోయినారా నీళ్లు దాంట్లో మొత్తం లోపలికి వెళ్ళిపోయినాయి. Honda showroom.
అన్నా, ఇలా వెళ్ళిపోండి. వద్దు వద్దు వద్దు.